హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేము ఈసారి కార్తీక మాసంలో అన్నవరం ట్రిప్ ప్లాన్ చేశాము. జర్నీ అంతా చాలా హ్యాపీగా జరిగిందండి. కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటే చాలా మంచిదంట. సో అందుకనే కార్తీక సోమవారం వ్రతం ఖచ్చితంగా చేయాలని చెప్పి మేము ప్లాన్ చేసుకుని వెళ్ళామండి. సండే నైట్ రూమ్లో స్టే చేసి మండే మార్నింగ్ ఐదు గంటలకి బయలుదేరి వ్రతం చేసుకోవడానికి వెళ్ళామండి. వ్రతం చేసాము, చాలా హ్యాపీగా చేసామండి. మొత్తం దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా సంతోషంగా అసలు స్వామివారిని చూసాము, చాలా దగ్గర నుంచి చూసాము. తర్వాత గోశాలకు వెళ్ళి దీపారాధన చేసామండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు అక్కడ వెలిగించుకున్నాము. నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కార్తీక మాసం కార్తీక సోమవారం రోజు వ్రతం చాలా సంతోషంగా చేశామండి. గోశాలలో అయితే చాలా ప్రశాంతంగా ఉందండి. చాలా గోవులు ఉన్నాయి. ఓకే అండి, బాయ్. మరి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.